పౌర్ణమి రాత్రి భయానక అనుభవం తరువాత వీరు మనసు చాలా అల్లకల్లోలంగా ఉంది. అతని శరీరంలో ఏదో విచిత్రమైన శక్తి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తోంది. అతని ఐదు ఇంద్రియాలు తీక్షణంగా మారాయి. నాన్నమ్మ, నేను విచిత్రంగా అనుభవిస్తున్నాను. నా చెవులు ఎక్కువగా వింటున్నాయి, నా కళ్ళు దూరంగా చూడగలుగుతున్నాయి, వీరు గుసగుసలాడాడు, పెరట్లో ఉండిన చిన్న పక్షిని గమనిస్తూ. నిన్ను కాపాడిన మందు తాత్కాలికం మాత్రమే. నీ శరీరంలో పక్షి రక్తం ఇంకా ఉంది. నీలో కొన్ని మార్పులు జరుగుతాయి. పగటిపూట మానవుడిగా, రాత్రిళ్ళు, ముఖ్యంగా పౌర్ణమి నాడు. నానమ్మ ఆగి, లోపలికి వెళ్ళి ఒక పురాతన పుస్తకాన్ని తీసుకొచ్చింది. ఇది మన వంశపారంపర్యంగా వస్తున్న గ్రంథం. శాపం గురించి, నీలం నలుపు పక్షి గురించి ఇందులో రాసి ఉంది. పుస్తకంలో చిత్రాలు, సంస్కృతంలో రాసిన పాత వచనాలు ఉన్నాయి. నానమ్మ చదవడం ప్రారంభించింది. ఆ పక్షి పేరు కాలరాత్రి. అనాదిగా అడవులలో నివసిస్తుంది. దీని ఆత్మ శాపగ్రస్తం. వందల సంవత్సరాల క్రితం ఒక శక్తివంతమైన మంత్రగాడు తనను ఓడించిన రాజును శపించాడు. ఆ శాపం రాజుని పక్షిగా మార్చింది, అతని మానవత్వాన్ని హరించింది. ఆనాటినుంచి ఆ పక్షి తన రక్తాన్ని మానవులతో పంచుకుంటూ తన శాపాన్ని వ్యాప్తి చేస్తూ ఉంది, తన బాధను తగ్గించుకోవడానికి. నాన్నమ్మ, నేను శాపం నుండి బయటపడగలనా? వీరు భయంతో అడిగాడు. ఉంది, వీరు. కాని చాలా ప్రమాదకరం, నానమ్మ నిట్టూర్చింది. కాలరాత్రి పక్షి తన గుండెను నీకు అర్పిస్తే శాపం విరుగుతుంది. లేదా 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 నువ్వు శాపాన్ని మరొకరికి బదిలీ చేయాలి, నీ రక్తాన్ని ఇంకొక మానవునికి అర్పించాలి. వీరు షాక్కి గురయ్యాడు. నేను అలా చెయ్యను. నేను ఇంకొకరిని శపించలేను, నానమ్మ తల ఊపింది. నేను అనుకున్నాను నువ్వు అలాగే చెబుతావని. నీ తండ్రిలాగే నువ్వు కూడా. నా తండ్రి? వారికి కూడా ఈ శాపం ఉందా? నానమ్మ దీర్ఘంగా నిట్టూర్చింది. అవును. నీ తండ్రి కూడా కాలరాత్రి ద్వారా శపించబడ్డారు. వారు తమ శాపాన్ని బదిలీ చేయడానికి నిరాకరించారు. వారు కాలరాత్రిని వెతుకుతూ వెళ్లారు, కాని తిరిగి రాలేదు. వీరు కళ్ళు విశాలమయ్యాయి. అంటే నా తండ్రి చనిపోలేదా? వారు ఇంకా బయట ఎక్కడో ఉన్నారా? నాకు తెలియదు, వీరు. ఒకవేళ వారు ఆ పక్షిని కనుగొని ఉండవచ్చు. లేదా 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 వారు పూర్తిగా పక్షిగా మారిపోయి ఉండవచ్చు. ఆ రాత్రి వీరు తన పక్కపై అటూ ఇటూ దొర్లుతూ ఆలోచిస్తూ ఉన్నాడు. తన తండ్రి కూడా ఈ శాపానికి గురయ్యారని తెలుసుకున్న తరువాత అతనికి ధైర్యం వచ్చింది. మరుసటి ఉదయం అతను అడవిలోకి వెళ్ళి పక్షిని వెతకాలని నిర్ణయించుకున్నాడు. నేను అడవిలోకి వెళ్తున్నాను, నాన్నమ్మా. నాకు మూడు సీసాలు మందు ఇవ్వు, వీరు అడిగాడు.
నానమ్మ అతనికి మూడు చిన్న సీసాలను ఇచ్చింది. జాగ్రత్తగా ఉండు. మందు తాగడానికి ముందే నీవు మార్పు జరుగుతున్నట్లు తెలిస్తే తాగు. పౌర్ణమి రోజు మళ్లీ వస్తోంది. రెండు రోజుల్లో వీరు అడవిలోకి వెళ్ళాడు, వీలైనంత దూరం వెళ్లాలని ప్రయత్నిస్తూ. అడవి లోతుల్లోకి ప్రవేశించిన కొద్దీ గాలి చల్లబడింది. సూర్యకిరణాలు చెట్ల మధ్య నుండి కష్టంగా వస్తున్నాయి. అక్కడక్కడా విచిత్రమైన ధ్వనులు. మూడవ రోజు అతను తన మార్గం తప్పిపోయాడు. నడిచి నడిచి అలసిపోయిన అతను ఒక చిన్న గుహను గమనించాడు. బయట వర్షం ప్రారంభమైంది. వీరు గుహలో ఆశ్రయం కోసం ప్రవేశించాడు. గుహలో ఆశ్చర్యకరంగా ఒక చిన్న మంట వెలుగుతోంది. ఎవరైనా ఉన్నారా? వీరు అరిచాడు. వీరు ఒక పెద్ద గొంతు వినిపించింది. వీరు గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఒక వ్యక్తి నీడలో నుండి బయటకు వచ్చాడు, నిలువెత్తు గడ్డంతో, చినిగిన బట్టలతో. అతని కళ్లలో నీలం కాంతి. నాన్నా! వీరు గుండె దడదడలాడింది. నాయనా! నువ్వు ఎలా? ఆ వ్యక్తి నవ్వాడు. నన్ను జగన్ అని పిలువు, నాన్నా కాదు. నేను ఆ వ్యక్తి కాదు, కాని అతనిని చాలా బాగా తెలుసు. వీరు జాగ్రత్తగా అడిగాడు, నీకు శాపం ఉందా? జగన్ ఒక క్షణం చిరునవ్వు నవ్వాడు. నాకు మాత్రమే కాదు, మేము అందరికీ ఉంది. అతను వీరుని గుహలోపలికి తీసుకువెళ్ళాడు. చీకటి గుహలో వీరు ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూశాడు. పది మంది వ్యక్తులు మంటల చుట్టూ కూర్చుని ఉన్నారు. వారిలో కొందరు వృద్ధులు, కొందరు మధ్యవయస్కులు, కొంతమంది వీరు వయస్సు వారు కూడా. వారందరి కళ్లలో నీలం కాంతి మెరిసింది. వీరిని కలుసుకోండి, జగన్ చెప్పాడు. మేము అందరం కూడా కాలరాత్రి పక్షి శాపానికి గురయ్యాము. మేము పక్షిమనుషులం. మనం అందరం పౌర్ణమి రాత్రి రాక్షసులుగా మారతాము. కాని ఇక్కడ మేము ఒకరికొకరం సహాయపడతాము. మేము మందు తయారు చేసుకుంటాము, కాని అది పరిష్కారం కాదు. వీరు అడిగాడు, మీరు కాలరాత్రిని వెతుకుతున్నారా? జగన్ నవ్వాడు. మేము అతన్ని చాలా కాలంగా వెతుకుతున్నాము. అతను అసలు పక్షి కాదు. అతను ఒక రాజు. వీరు కథను వినేందుకు కూర్చున్నాడు. కాలరాత్రి ఒకప్పుడు ప్రాచీన రాజ్యాన్ని పాలించే క్రూరమైన రాజు. ఆ రాజు మంత్రగాడిని హింసించాడు. ఆ మంత్రగాడు శాపం వేశాడు. కాని శాపం పూర్తికాకముందే రాజు ఆ మంత్రగాడిని చంపేశాడు. దీనివల్ల శాపం అసంపూర్ణంగా మిగిలిపోయింది. రాజు పక్షిగా మారాడు, కాని మానవ మనసు ఉంది. అతను తన శాపాన్ని ఇతరులకు బదిలీ చేయడం ద్వారా తాను బయటపడటానికి ప్రయత్నిస్తున్నాడు. అలా మారిన వ్యక్తులలో కొందరు జగన్ బృందంలో చేరారు. నీ తండ్రి. అతను మమ్మల్ని కనుగొన్నాడు, జగన్ నెమ్మదిగా చెప్పాడు. అతను ఆ పక్షిని వెతకడానికి వెళ్ళాడు.
ఒకరోజు అతను తిరిగి వచ్చాడు, కాని పక్షి రూపంలో. వీరు కళ్ళు విశాలమయ్యాయి. అతను పూర్తిగా మారిపోయాడా? అవును, కాని అతని ఆత్మ ఇంకా ఉంది. అతను మాకు ఒక విషయం చెప్పాడు, కాలరాత్రి శాపం విడిపోవాలంటే పూర్ణిమ నాటి నిండు చంద్రుడి వెలుతురు కాలరాత్రి గుండెపై పడాలి. దానికి ఒక ప్రత్యేక ప్రదేశం ఉంది, పవిత్ర శిలాతలం. పౌర్ణమి రాత్రి సమీపిస్తోంది. జగన్ బృందం వీరుతో కలిసి పవిత్ర శిలాతలానికి ప్రయాణించడానికి సిద్ధమయ్యారు. కాలరాత్రిని వారు ఎలాగో అక్కడికి రప్పించాలి. ఆ రాత్రి వీరు కలలో కాలరాత్రిని చూశాడు. కాలరాత్రి మానవ మర్యాదను కోల్పోయి పక్షిగా జీవిస్తూ తన అధికార కాంక్షను విడిచిపెట్టలేకపోయాడు. నువ్వు నన్ను శాపం నుంచి విముక్తిని చేయాలి, లేదా నువ్వు ఎప్పటికీ రాక్షసుడిగా మారతావు, కాలరాత్రి వీరు కలలో చెప్పాడు. వీరు మెలకువ వచ్చాడు. నాన్నా, నేను నిన్ను కాపాడతాను, కాలరాత్రిని ఓడిస్తాను, అతను ప్రతిజ్ఞ చేశాడు. జగన్ బృందం పన్నెండు మంది పక్షిమనుషులు వీరితో కలిసి పవిత్ర శిలాతలం వైపు ప్రయాణించడం ప్రారంభించారు. మార్గంలో పక్షిమనుషుల పరివర్తన ప్రారంభమైంది. సూర్యాస్తమయం సమీపించింది. చంద్రుడు ఆకాశంలో లేచాడు. వారు మందు తాగలేదు. ఎందుకంటే వారికి కావలసింది వారి పక్షి రూపం. వీరు తన శరీరం మార్పు చెందడం ప్రారంభించినప్పుడు భయపడలేదు. అతనిలో కొత్త శక్తి, ధైర్యం వచ్చింది. అతను కూడా పక్షిగా మారిపోయాడు. కాని ఈసారి అతనికి మానవ మనసు పూర్తిగా ఉంది. పన్నెండు మంది పక్షి రాక్షసులు రాత్రి ఆకాశంలో ఎగిరారు. వారు పవిత్ర శిలాతలం చేరుకున్నారు. అది పెద్ద బండరాయి, నిటారుగా నిలబడి ఉంది, చంద్రుని వెలుగులో మెరిసింది. అతను ఇక్కడికి వస్తాడు, జగన్ చెప్పాడు తన రాక్షస పక్షి రూపంలో. కాలరాత్రి ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడికి వస్తాడు. శిలాతలంపై కూర్చుని చంద్రునికి మొక్కుతాడు, తనను శాపం నుండి విముక్తిని చేయమని. సరిగ్గా అర్ధరాత్రి సమయంలో కాలరాత్రి ఆకాశంలో కనిపించాడు. అతను పవిత్ర శిలాతలంపై వాలాడు. అప్పుడే జగన్ బృందం అతనిపై దాడి చేశారు. వదిలిపెట్టండి నన్ను, కాలరాత్రి అరిచాడు. వారు అతన్ని పట్టుకున్నారు. వీరు ముందుకు వచ్చాడు. నువ్వు పక్షిమనుషులను సృష్టించావు. ఇప్పుడు నీ శాపాన్ని అంతం చేసే సమయం వచ్చింది, వీరు చెప్పాడు. కాలరాత్రి కళ్లలో భయం కనిపించింది. నేను మిమ్మల్ని రాజులుగా మార్చాను. నాతో కలిసి పరిపాలించడానికి. మేము రాక్షసులం కాము. మేము ప్రజలం, జగన్ గర్జించాడు. చంద్రుడు శిలాతలంపై ప్రకాశిస్తున్నాడు.
పక్షిమనుషులు అందరూ కాలరాత్రిని శిలాతలంపై నిలబెట్టారు. కాలరాత్రి స్తంభించిపోయాడు భయంతో. హఠాత్తుగా ఆకాశం నుంచి ఒక మరొక పక్షి దిగింది. నాన్నా! వీరు ఆశ్చర్యంతో అరిచాడు. ఆ పక్షి రూపంలో ఉన్న వీరు తండ్రి ముందుకు వచ్చి కాలరాత్రి గుండెపై దాడి చేశాడు. తన ముక్కుతో కాలరాత్రి గుండెను చీల్చాడు. శిలాతలంపై కాలరాత్రి గుండె రక్తం పడింది. నిండు చంద్రుని వెలుగులో రక్తం మెరిసింది. శాపం విడిపోనా? కాలరాత్రి ఒక్కసారిగా అరిచాడు. అతని ప్రాణం తీశారు. ఆ క్షణంలో అద్భుతం జరిగింది. అన్ని పక్షిమనుషులు మెల్లగా మానవరూపంలోకి మారిపోవడం ప్రారంభమయ్యింది, వీరు తండ్రితో సహా. వెలుగు తగ్గిపోయింది. అంతా సైలెన్స్ అయింది. వీరు తన నిజమైన రూపానికి తిరిగి వచ్చాడు. తన పక్క నిలబడిన వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. నాన్నా? వీరు కన్నీటితో అడిగాడు. నాయనా! వీరు తండ్రి చిరునవ్వు నవ్వాడు. ఆ రాత్రి పక్షిమనుషులందరూ శాపం నుండి విముక్తి పొందారు. వారందరూ గ్రామానికి తిరిగి వచ్చారు. కాలరాత్రి శాపం ముగిసిందని ప్రకటించారు. వీరు తన తండ్రితో, నానమ్మతో కలిసి ఆనందంగా జీవించడం ప్రారంభించాడు. కాని ఒక్కోసారి అతను అడవి వైపు చూస్తున్నప్పుడు దూరంగా గట్టిగా కావ్ కావ్ అనే అరుపు వినిపిస్తుంది. కాలరాత్రి పూర్తిగా అంతమైందా? లేదా ఇంకెవరో ఆ శాపాన్ని స్వీకరించారా? అడవిలో పక్షి ఒకటి చమకించింది. ఒక క్షణం. అతని కళ్లలో నీలం వెలుగు. అతని ముక్కులో రక్తం. శాపం కొత్త జీవితాన్ని ప్రారంభించిందా? ఈ వీడియో చూసినందుకు thanks. Like, comment and share చేయండి.